హాయ్ అండి. నిన్న కార్తీక పౌర్ణమి రోజైతే మేము ఉపవాసం ఉన్నామండి. మార్నింగ్ ముగ్గు వేసి, ఇక అమ్మ అయితే ఉపవాసం ఉంది. పూజ అయితే చేసుకుంటుంది ఆవిడ. నేనైతే గుడికి వెళ్ళానండి. ఇంటి పక్కన గుడి. ఇలా గుడిలోకి వెళ్ళి ఇలా పూజ అయితే చేసుకున్నాను. మా అమ్మగారు అయితే మార్నింగ్ మొత్తం ఉపవాసం ఉంది. ఇక మధ్యాహ్నమే దేవుడికి నైవేద్యం అని పూర్ణాలు అయితే చేస్తుంది. ఇక మేము ఆంధ్ర వాళ్ళమండి. మాది ఆంధ్ర. ఇక మా మమ్మీ అయితే మార్నింగ్ మొత్తం ఉపవాసం ఉంది. ఈవినింగ్ దేవుడికి నైవేద్యం కోసమని తయారు చేస్తుంది నైవేద్యం. ఇక పూర్ణాలు, గారెలు అయితే చేస్తుంది. అలా మేము చేసుకొని దేవుడికి అయితే నైవేద్యం పెట్టుకుంటామండి. మా అమ్మ బాగా చేస్తుందండి పూర్ణాలు. ఇలా ఈవినింగ్ అయితే మళ్ళా ముగ్గు అయితే వేస్తామండి. అలా ముగ్గు వేసి దీపాలు అయితే పెట్టాను. ఆ పాప అయితే ఇలా ఆడుకుంటుంది. ఇంకా ఇలా దీపాలు పెట్టేసరికి ఆరున్నర అయిపోయింది. ఇక కిచెన్లో అయితే మేము దేవుడిని అయితే పెట్టుకుంటాం. ఇలా పీట వేసి దేవుడి ఫోటో అయితే పెట్టామండి. ఇంకా అలా బొట్లు పెట్టి చేసుకుంటాం. ఇదైతే తులసి తోట అండి. ఈ తులసి తోట కాడైతే మేము ఇక్కడ కూడా దేవుని పె- పెట్టుకుంటాం మేము. ఇది వచ్చేసి గౌరమ్మ అండి.
ముందర బొట్లు పెట్టు.
మేము ఇలా గౌరమ్మని అయితే చేసుకుంటాం.
ముగ్గు లేకపోయినా పర్లేదు.
మా సైడ్ అయితే ఇలా గౌరమ్మ అయితే ఉంటుందండి. ఇలా గౌరమ్మకి పసుపు రాసి బొట్లు పెడతాం. ఇది వచ్చేసి ఆకులో పూర్ణాలు, అరటిపండు, పళ్ళు, కాయలు అయితే అలా పెట్టుకుంటామండి. ఇదైతే ఇలా దేవుడి రూమ్లో దేవుడికైతే ఇవన్నీ పెడుతున్నామండి నైవేద్యాలు. ఇలా ఇంటి పక్కన పిల్లలు చిచ్చుబుడ్డి అయితే వెలిగిస్తున్నారు. ఇక మేము ఇలా చేసుకుంటామండి కార్తీక పౌర్ణమి రోజు. ఇంకా దేవుడికైతే ఇలా ఇంట్లో అయితే ఆకులో ఇట్లా పూర్ణాలు ఇవన్నీ పెడతాం. ఇది వచ్చేసి తులసి తోట కాడ ఒక
ఏనానా ఎంత
బేషన్లో
చెంచా నీళ్ళ
గౌరమ్మని పెట్టి ఇలా నైవేద్యాలు అయితే పెడతాం. ఇంట్లో పెడతాం, బయట కూడా పెడతాం. బయట చంద్రుడికి కనిపించేలాగా నైవేద్యం అయితే పెడతామండి. అలా మాకు ఇలా
తాగే ఉండు.
మేము అలా చేసుకుంటాం అనమాట. ఇంకా మా పాప వచ్చింది చూడండి, బాగా అల్లరి ఎక్కువ చేస్తుంది.
ఆ, తిండి తర్వాత.
ఇలా ఇలా కొబ్బరికాయలు పెట్టేసుకొని దేవుడికైతే ఇలా నైవేద్యం అయితే సమర్పించాం.
ఇప్పుడు తినకూడదు, తర్వాత.
కానీ నా ఛానల్ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.